హాయ్ అండి, ఈరోజు అయితే మంచి హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. KURNOOL టౌన్ సంబంధించి ఏదైనా హౌస్ ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ చేసి అయితే సేల్ చేస్తాం. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. ఫుల్ ఫర్నిష్డ్ హౌస్ అండి ఇది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. హాల్లో పిఓపి అండి. టీవీ సెట్టింగ్ ఏరియా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు అండి. పార్టీషన్ ఇచ్చి మనకు కిచెన్, డైనింగ్ హాల్ ఏరియాకి అయితే ఎంట్రన్స్ ఇచ్చారు. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి అండి ఇది. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు, చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారు. పూజ గది అయితే సపరేట్గా ఇచ్చారండి. ఫినిషింగ్ అయితే పూజ గదిలో మనకు టైల్స్ అయితే ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి కిచెన్ అయితే. డైనింగ్ హాల్ ఏరియా మనకు బెడ్రూమ్స్ ఎంట్రన్స్ అండి, రైట్ సైడ్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ పైన అయితే లెఫ్ట్ సైడ్ స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు, రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ ఇచ్చి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి. బెడ్రూమ్స్ అయితే మనకు విశాలంగా ఉంటాయండి. హౌస్ సైజ్ ఎందుకంటే 30 × 40 అయితే, సారీ 50 అయితే ఉంది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి, వెస్ట్రన్ మోడల్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. Second bedroom POP. మనకి రెండు బెడ్రూమ్స్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారండి. ఇది సెకండ్ బెడ్రూమ్లో ఉన్నది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకు 30 × 50 అయితే వస్తుంది. 3.44 CENTS వస్తుందండి. ఈస్ట్ ఫేస్, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. Fully furnished house. Owner price వచ్చేసి 83 Lakhs చెప్పారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.